ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ బడులు బలోపేతం కావాలనే ప్రభుత్వ లక్ష్యాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు ఆ ఉపాధ్యాయుడు. విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని కోరుతూ ఏలూరు జిల్లా ములగంపల్లి మండల పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రమేష్ బాబు వినూత్న ప్రచారం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తున్నారు. పాఠశాల విధులు ముగిసిన తర్వాత బైక్ కి మైక్ను ఏర్పాటు చేసుకుని ప్రచారం నిర్వహిస్తున్నారు.
నేను ఇక్కడ ప్రాథమిక పాఠశాల నందు ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నానండి. అలాగే ఈ సంవత్సరం గాను బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల యొక్క నమోదు చేయడానికి పాఠశాల 12:30 దాకా నిర్వహించిన తర్వాత ఆ తర్వాత నుంచి గ్రామంలో 2 గంటల పాటు మైక్ సెట్ తీసుకొని ఇంటింటికి తిరుగుతున్నానండి. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు మనం చేసే ప్రచారానికి ఆకర్షితులై ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో పంపించడానికి ఆసక్తి చూపిస్తున్నారండి. అలాగే ఎన్రోల్మెంట్ పెంచడానికి నేను ఈ క్యాంపెయిన్ చేస్తున్నానండి. నేను ఏదైతే పిల్లలకి అందజేస్తున్నామో అలాగే ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఒక కరపత్ర రూపంలో ప్రచురించి తల్లిదండ్రులకి, అలాగే వార్డుకి, అలాగే గ్రామం, అలాగే మా పక్క గ్రామం కూడా అందజేస్తున్నానండి.